ఈరోజు నేను ఫస్ట్ టైమ్ sandwich తిన్నానండి. sandwich అంటే ఏ చికెన్ శాండ్‌విచ్చో, వెజ్ శాండ్‌విచ్చో అనుకుంటున్నారా? హాయ్ అండి. Welcome to my channel. నా పేరు గీత. ఈరోజైతే నేను మా కిరణన్నయ్య ఆఫీస్‌కి వెళ్ళానండి. వెళ్తే అక్కడ కిరణన్నయ్య ఏం చెప్పారంటే, "నీకొక స్పెషల్‌గా ఒకటి ఆర్డర్ చేస్తాను, తిందిగానమ్మా" అని చెప్పి అన్నారు. తీరా ఆర్డర్ చేసిన తర్వాత అది వచ్చిన తర్వాత చూస్తే ఐస్ క్రీమ్ sandwich అండి. నేనెప్పుడు వినలేదు. నేనెప్పుడూ తినలేదండి. ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. ఐస్ క్రీమ్ sandwich అంట. చాలా అంటే చాలా బావుందండి. వెనీలా ఫ్లేవర్‌లో వచ్చింది. మధ్యలో ఉంది కదా వైట్ కలర్, అది వెనీలా అనమాట. ఆ పక్క, ఈ పక్క బిస్కెట్స్ ఉన్నాయి. ఆహ్, చాలా బావుందండి. ఆహ్, <smacks lips> అంటే ఆ టైప్‌లో, ఆ టేస్ట్‌లో తింటుంటే చాలా బావుంది. అండ్ నేను ఫస్ట్ టైమ్ తింటున్నాను. మీలో ఎవరన్నా తినకపోయుంటే ఇప్పటి వరకు ఒక్కసారైతే ట్రై చేయండి. ఎందుకంటే ఆహ్, నేను ఇప్పటివరకు తినలేదు. ఆహ్, నాకెవరూ సజెస్ట్ చేయలేదు. అలా బావుంటుంది తింటే అని చెప్పేసి. sandwich అంటేనే వెరైటీగా ఉంది కదండీ! సో, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసేయండి.